Metro Udayam news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పత్తిపాక రోడ్డు మంగళ కాలనీలో శ్రీ ఆంజనేయ స్వామికి మెట్రో ఉదయం న్యూస్ స్పందించి జిల్లా బ్యూరో రిపోర్టర్ రామాచారి రాధా ఆధ్వర్యంలో రాధా తల్లిదండ్రులు, చెల్లెళ్ళు చేతుల మీదుగా ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భాగం ఆంజనేయ స్వామికి తమ వంతు బాధ్యతగా హుండీ కానుక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మా, నాన్న, అక్క, చెల్లి, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులపై ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు కలగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆంజనేయ స్వామిని మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముగల రామయ్య, సరోజ, సుధా, రంగరాజు, లక్ష్మి, సౌజన్య పాల్గొన్నారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
విగ్రహం
ఓకే. జరగను
చేయబెట్టి
నరేషన్న.
వాళ్ళు సెట్ చేసుకుంటారులే. గోపురం లెక్క వచ్చింది కదా పైన, మేము కూడా చూడలేదు ఇంకా.
అది లోపల ఉండే లోపల ఉంటే తీసి ఫిట్
వచ్చింది, ఆ లోపల ఉందా? సెట్ చేసిండ్రా?
చుట్టూ ఫరాజు జర ఆజ్కల్
ప్లేస్
దేవర్ చుట్టూ ఫరదేశి పందిరి చుట్టూ
మాది మంగళ కాలనీ అండి. లలిత నేను మాట్లాడేది. ఇక్కడ మా వినాయకుని పెట్టే కాడ ప్లేస్ సాఫ్ చేయించాము. తర్వాత పక్కన వాళ్ళు రాళ్ళు ఉన్నాయని సాఫ్ చేయమని చెప్పి ఇద్దరు మనుషులను పెట్టించారు. నేను ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన, కిరాణా షాప్ కాడికి వెళ్ళిన. అక్కడ కిరాణా షాప్ కాడనే ఒళ్ళంతా ఎట్నో అనిపించింది. అవి తీసుకుంటా అంటే నా అన్నది, ఏంది నీవు అట్లా అంటున్నావు, ఆ బేవరింపులు ఇస్తున్నావు అని అన్నది షాప్ ఆమె. ఏం మా అత్తమ్మ నాకు తెలియదు అని వెళ్ళొచ్చు. ఇక్కడ కిరాణా షాప్ కాడికి ముందు రాగానే కింద పడిపోయాను. ఈ స్తంభం అవతలనే పడిపోయానట. ఇంకా నాకు తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఎక్కడ పడ్డావు? అంటే ఇక్కడ దగ్గరేనా?
ఇక్కడ ఇక్కడ కదా, అక్కడ రోడ్డు మీద పడ్డా గల్లీలో పడి అక్కడ ఏమైంది అని వీళ్ళు పక్కన వాళ్ళందరూ ఏమైందని వీళ్ళు అంటుర్రు.
ఆహా. ఉమ్.
నేను వాళ్ళకు దారి చూపిస్తున్నట్టు.
ఆహా.
వాళ్ళు నేను ముందుకెళ్తుంటే వాళ్ళు వెనక గుంజుతుర్రు. నువ్వు ఎటు పోతుందో వదిలిపెట్టమని వదిలేశారు. వదిలేస్తే నేను ఇక్కడికి వచ్చిన, ఈ ప్లేస్ కాడికి వచ్చి అటు ఇటు చూసి ఇక్కడ చేయితోటి ఇట్లా లాగిన్నట్టు.
ఆ. నువ్వే తీసినావట?
లాగిన్నట్టు.
ఆహా.
తర్వాత వాళ్ళు అందరు ఉన్నారు ఈడ పక్కన.
ఆ టైంలో ఎవరైనా చూసారు ఇక్కడ? మనోళ్ళు. ఉమ్.
పక్కన అందరు ఉన్నారండి.
అది మీకేం గుర్తుకు లేదా?
నాకు గుర్తుకు లేదు.
నీకేం గుర్తుకు లేదు?
అంటే ఆ టైంలో మీకు ఎ- ఎలాంటి ఆలోచన, ఎట్లా అనిపించింది ఆలోచన?
ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే
నేను చెప్పానంటే కానీ నాకు తెలియదు ఏం జరిగింది.
ఏం తెలియదా?
నీకేం
ఎవరు నెక్స్ట్ నెక్స్ట్
అవునా?
తీసిరట, మాకేం తెలియదు, గుర్తులేదు.
అది ఎవరి దగ్గర ఉందో కొంచెం.
మేము అయ్యగారి దగ్గర చాలా ప్రాముఖ్యత చాలా ఏళ్ళ నుంచి మాకు పరిచయం అన్నట్టు ఎక్కడ ఏందని కనుక్కొని.
సాయంత్రం నైటా? పొద్దుగాల ఎనిమిదిన్నరకా?
ఈ రోజు మార్నింగ్ ఈ రోజు మార్నింగ్.
ఆహా.
నేను ఇక్కడ ఈ న్యూస్ కి నేను చెప్పేది ఏంటి అంటే, వీళ్ళకు తాగునీటి సమస్యలు అనేది చాలా ఉన్నాయి, అవి కొంచెం పరిష్కరించాలని కోరుతున్నాను ఈ మెట్రో న్యూస్ ద్వారా. అంతేకాకుండా
మీరు ఇక్కడ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? ఏమైనా ఇద్దాం అనుకుంటున్నారా?
ఇట్లు బొట్టులో కడతాం.
అంటే ఇప్పుడు నేను ఇక్కడ చూసింది ఏంటి అంటే, ఒక బిందెలో వేశారు, ఒక స్టీల్ the హుండీ మాత్రం నేను హైదరాబాద్ నుంచి పంపిస్తాను. ఎవరు అనేది మాత్రం రిసీవ్ చేసుకుంటారో నాకు తన ద్వారా నాకు చెప్పండి, నేను అక్కడ నేనే సెలెక్ట్ చేసి పంపిస్తాను.
నెంబర్ నెంబర్ ఇస్తాం. జై శ్రీరామ్. Thanks madam. వాళ్ళ మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మా అత్తమ్మ వాళ్ళు అవుతారు. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ నుంచి అప్పుడు పుట్టలలో పాలు పోసేదట. ఇది ఇక్కడ చెట్లు గిట్లు అన్నీ ఉండే. మా ఇక్కడ వినాయకుడు స్టేజ్ పెట్టడానికి మేము ఇక్కడ సాఫ్ చేయించినాం. చేయించిన వేళలో ఇక్కడ అన్ని రాళ్ళు రప్పలు ఉండే, అది అయిపోయింది. ఆ రాళ్ళలో అది ఎక్కడ బుడుకుపోయిందో, ఎక్కడ జేసీబీ తగిలి పైకి వచ్చిందో మాకు తెలియదు. తర్వాత స్టేజ్ తీసే మూమెంట్లో ఇక్కడ ఒక ఇద్దరు లేబర్ని పెట్టి రాళ్ళు తీయమని చెప్పడం, వాళ్ళు రాళ్ళు తీయడం, ఈమె దుకాణానికి వెళ్ళి ఇక్కడికి వచ్చి రోడ్డు మీద పిడిసొచ్చినట్టు పడిపోయి దేవుడు వచ్చిండు. తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మట్టి తోడడం జరిగింది. దాని తర్వాత ఏముందా అని తవ్వి చూస్తే పైన విగ్రహం కొంచెం ఇట్లా కనబడ్డది, కిరీటం లెక్క. అప్పుడు మాకు ఇక్కడ దేవుడు ఉన్నాడని తెలిసింది.
అంటే ఆమె మట్టి
మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ఇక్కడ బాబునేతండ కానీ పత్తిపాక కానీ ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు ఇక్కడనే తీసుకొచ్చి కాలబెడతారు. మాకు ఒక బోర్డ్రాయి అనేది లేదు, మాకు ఒక దేవుడి గుడి అనేది లేదు. మాది ఇది ఎప్పటి నుంచో మాకు ఒక దేవుడి గుడి కావాలి, మాకు ఒక బోర్డ్రాయి కావాలని ఎంతోమంది కౌన్సిలర్లు వచ్చిపోయారు. వాళ్ళకందరికీ మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ మాకు ఎవ్వరు కూడా ఇంతవరకు చిన్న సహకారం కూడా చేయలేదు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని దేవుడు కరుణించారు.
మా కోసమే దేవుడు వెలిసారని మేము ఎంతో గట్టిగా నమ్ముతున్నాము. పొద్దుటి నుంచి కూడా దాదాపు చూస్తే ఎంతోమంది వచ్చిపోతున్నారు. అలాగే చాలామంది.
ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఏ పూజలు మీ కాలనీకి ఏ పూజారి కూడా రాలేదు అని తెలిసింది, అది నిజమేనా?
అవునండి, ఎవ్వరు రాలేదు. అంటే ఇంతకుముందు వాళ్ళు మా ముసలోళ్ళు వాళ్ళు.